Welcome to my channel. నేను ఈరోజు ఆనపకాయ పచ్చడి చే చేసుకుంటు చేస్తున్నాను. మనం మినపప్పు ఒక అర స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను, పచ్చిమిర్చి రెండు, జీలకర్ర, కరివేపాకు రెండు రెమ్మలు. ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. తగినంత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆనపకాయ ముక్కలు ఒక పది నిమిషాలు మగ్గాక ఒక బౌల్లో మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ చేసేసుకోవాలి చల్లారాక. దీంట్లో కూడా కొద్దిగా చింతపండు వేయాలి. ఆనపకాయ ముక్కలు మిక్సీ మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇది మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఆనపకాయ ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోయింది.